Friends, చాలామంది term insurance తీసుకునేటప్పుడు మీరు స్మోకింగ్ చేస్తున్నారా insurance కంపెనీ ఒక క్వశ్చన్ అడుగుతుంది. చాలామంది లేదు అని ఆన్సర్ చెప్తారు. అలాగే ఆల్కహాల్ తీసుకుంటున్నారనే క్వశ్చన్ కూడా చాలామంది నో అని ఆన్సర్ చేస్తుంటారు. మీరు అలా అయితే డెఫినెట్గా ఈ న్యూస్ మీరు చదవాల్సిందే. ఏంటంటే రీసెంట్గా అకౌంట్ అగ్రిగేటర్స్ అని కొత్త టెక్నాలజీ ఒకటి వచ్చింది. దీని ద్వారా బ్యాంకులు మీ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా, మీ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కూడా, మీ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఒక థర్డ్ పార్టీతో మీ కన్సెంట్తో షేర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఇది ఎలా అంటే, సపోజ్ మీరు term insurance తీసుకుంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్గా ఎవ్రీ insurance కంపెనీ మీ ఫైనాన్షియల్ డేటా అడుగుతూ ఉంటుంది. ఏదో 3 months bank statement కావచ్చు, 6 months bank statement కావచ్చు, శాలరీ స్లిప్ కావచ్చు. సో ఫ్యూచర్లో ఎలా ఉండబోతుందంటే, ఇన్స్టెడ్ ఆఫ్ మనం మాన్యువల్గా మన బ్యాంక్ స్టేట్మెంట్ insurance కంపెనీకి ప్రొవైడ్ చేయకుండా డిజిటల్ టెక్నాలజీ ద్వారా, అకౌంట్ అగ్రిగేటర్ టెక్నాలజీ ద్వారా అకౌంట్ అగ్రిగేటర్ మన కన్సెంట్ తీసుకొని insurance కంపెనీ మన కన్సెంట్ అడుగుతూ ఉంటుంది. కన్సెంట్ అడిగి అకౌంట్ అగ్రిగేటర్ ద్వారా డీటెయిల్స్ అన్నీ ఫెచ్ చేస్తూ ఉంటుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే మనం చేసే చిన్న చిన్న యూపీఐ ట్రాన్సాక్షన్స్ కూడా insurance కంపెనీ అనలైజ్ చేయడానికి వీలవుతుంది అనమాట. సపోజ్ ఒక పర్సన్ తనకు స్మోకింగ్ హ్యాబిట్ ఉంది, insurance కంపెనీకి అప్లికేషన్లో నాన్ స్మోకర్ అని డిక్లేర్ చేశాడు. బట్ insurance కంపెనీకి ఆ డేటా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే, insurance కంపెనీ దాన్ని అనలైజ్ చేసేసి probably they can run some algorithm, ఒక అల్గారిథం రన్ చేసేసి అతను స్పెండింగ్ హ్యాబిట్స్ ఎలా ఉన్నాయి, ఎక్కడెక్కడ స్పెండ్ చేస్తున్నాడు, చిన్న చిన్న అమౌంట్స్ 16 రూపాయలు ఎవ్రీడే ఒక పర్టికులర్ షాప్ దగ్గర స్పెండ్ చేస్తున్నట్లయితే insurance కంపెనీకి డెఫినెట్గా ఒక అనుమానం అనేది ఒకటి క్రియేట్ అవుతుంది. అలాగే ఫ్రీక్వెంట్గా ఏదైనా పర్టికులర్ వైన్ షాప్కి వెళ్ళేసి యూపీఐ ద్వారా కనుక పేమెంట్ చేసినట్టయితే insurance కంపెనీ దృష్టికి తప్పకుండా వస్తాయన్నమాట. సో స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఇలాంటి హ్యాబిట్స్ ఉండి మనం insurance కంపెనీకి మనం రాంగ్ ఇన్ఫర్మేషన్ కనుక ఇచ్చేసినట్లయితే there is no escape. Either policy అన్నా రిజెక్ట్ అవుతుంటుంది, లేకపోతే ఇంకా వర్స్ట్గా ఏదైనా క్లెయిమ్ వచ్చినప్పుడు కూడా insurance కంపెనీ ఈ డేటాని సాకుగా చూపించి క్లెయిమ్ రిజెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. So be careful, share all your details while taking either health insurance or term insurance properly to your insurance companies. Hope this information is useful. If you like the content, please subscribe to the channel. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే వేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Hope this information will be useful for someone. Thank you.